100 రూపాయలు ఎక్కువ 1000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా, లక్ష ఇచ్చినా తీసుకోవడం జరుగుతుంది. నా కోసం కాదు, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులను చెప్తా ఉన్నా, ప్రజాప్రతినిధులు మళ్ళీ చెప్తున్నా, నేను ఆషామాషిగా తమాషా కోసం చెప్పడం లేదు. ఎట్లయితే ఓట్ల ముందు ఇల్లు తిరిగి ఓట్లు అడుగుతారో, రేపటి నుంచి కూడా ప్రతి గ్రామంలో ఇల్లు తిరిగి జోలె పట్టుకుని 100 రూపాయలు తక్కువ కాకుండా ఇంటింటి కాడ 100 రూపాయల చందా వసూలు చేయాలి. చేయాలి. చేస్తేనే రేపొద్దున మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు మీ ఊరికి ఏ పని కావాలన్నా, మంజూరు కావాలన్నా మీకు సర్పంచ్ అంటే సరే సింబల్ లేదు కాబట్టి మీరు కాదు. సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జెడ్పీటీసీ అయినా మీకు టికెట్లు కావాలి, బీఫామ్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు మొట్టమొదటి అడిగి మీ గ్రామంలో ఎంత చందాలు వసూలు చేసేది విద్యా వ్యాప్తి కోసం, చదువుల కోసం లెక్క అడిగిన తర్వాతనే మీకు ఆ యొక్క ఆనందం ఉంటుంది. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, మీ నుంచి కాకపోతే నేను కూడా వచ్చి జోలె పడతా ఇంటింటి కాడికి వచ్చి. ఎందుకో తెలుసా?